హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ముఖ్యంగా ఈ వీడియోలో నేను చూపించబోయే ఏరియా మోహన్ బాబు యూనివర్సిటీ, అక్కడి నుంచి మళ్ళీ కళ్యాణి డ్యాము. ఈ మోహన్ బాబు యూనివర్సిటీలో కూడా ఒక అద్భుతమైన సాయిబాబా మందిరం అయితే ఉంటుంది. దాన్ని కూడా కొంత భాగం చూపించే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఈ దారి వెంట ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు మనం తిరుపతికి చుట్టుపక్కల ఏరియాలకు సంబంధించి వీడియోలు అయితే చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించిన దీని ముందు వీడియో శ్రీవారి మెట్టుకు సంబంధించి వీడియో అయితే చేశాను. ఇప్పుడు శ్రీ శ్రీనివాస మంగాపురం దాకా అయితే వచ్చి అక్కడి నుంచి మదనపల్లి రోడ్లో పీలేరు వైపు మనం ఇటైతే ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఈ దారి వెంట ఏమేమి ఉన్నాయి, ఇక్కడ విషయాలు ఏంటి, కళ్యాణి డ్యామ్ వరకు ఈ ఈ వీడియో అయితే కొనసాగుతుంది. కళ్యాణి డ్యామ్ అంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది తిరుమలలో ఎలాగా గోగర్భం డ్యామ్ ఉందో అలాగే పాప వినాశనం దగ్గర పాప వినాశనం డ్యామ్ ఉన్నాయో అవి కొండపైన తిరుమలలో ఉన్నవి. ఇలాగే ఇక్కడ తిరుపతికి సంబంధించి తిరుపతికి సుమారు తిరుపతి బస్టాండ్ నుంచి చెప్పుకోవాలి. తిరుపతి అంటే చిన్న టౌన్ కాదు కాబట్టి ఏ అడ్రస్ చెప్పినా ఏ దూరం చెప్పినా కూడా తిరుపతి బస్టాండ్ సెంటర్ నుంచి అని చెప్పుకోవటం బాగుంటుంది. అలాగా నేను ప్రతి వీడియో కూడా తిరుపతి బస్టాండ్ అని చెప్తూ వస్తున్నాను. ఇక్కడ కేఎంఎం కాలేజ్ కూడా ఇది కనిపిస్తుంది. ఇది కేఎంఎం వాళ్ళకి సంబంధించిన కాలేజ్ ఇది. ఈ ఇంకొంచెం ముందుకు వెళ్తే మోహన్ బాబు కాలేజ్ దగ్గరికి వెళ్తే వెళ్తాము. ముఖ్యంగా ఇది bus stand, Tirupati bus stand నుంచి చెప్పుకుంటున్నాం కదా. తిరుపతి బస్టాండ్ నుంచి కళ్యాణి డ్యామ్కి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ కళ్యాణి డ్యామ్కి వెళ్ళే దారిలోనే పోలీసు ట్రైనింగ్ కేంద్రం కూడా ఉంటుంది, పోలీసు శిక్షణ శిబిరము. దానికి సంబంధించి ఇప్పుడు అక్కడ అయితే మనకు ఫో వీడియోకి అయితే అసలు ఎలో చేయట్లేదు, అందుకని ఆ రూట్ వైపు అసలు నేను వీడియో తీయలేదు. ఈ ఈ ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతము ఈ దారి వెంట ఇప్పుడు మనం పీలేరు వైపు అయితే వెళ్తున్నాము. ఇక్కడ శ్రీ సాయినాథ్ నగర్ అని మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించిన ఆ ఏరియా అంతా కూడా శ్రీ సాయినాథ్ నగర్ అని పేరు అయితే పెట్టుకున్నారు. మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి చుట్టుపక్కల పరిసరాల గురించి, అక్కడ ఉన్న సాయిబాబా టెంపుల్ గురించి కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మోహన్ బాబుకి సంబంధించి ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ దారి వెంట అద్భుతమైన మామిడి తోటలు, ప్రకృతి చాలా సహజ సిద్ధంగా మనం కోనసీమ వైపు వెళ్తుంటే ఎలా ఉంటుందో దాదాపు అటువైపు ఉన్న ఫీలింగే కనిపిస్తుంటాయి. తోటలు, పచ్చటి వాతావరణం చాలా బాగుంటుంది చూడటానికి. వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. టెంపరేచర్ కూడా అంత ఎక్కువగా ఏముండదు, నార్మల్గానే ఉంది. ఇప్పుడు నేను ప్రయాణం చేస్తుంది ఇప్పుడు జూన్ నెలలో కాబట్టి అంత ఎక్కువగా ఏమనిపించట్లేదు. బహుశా మే నెలలో టెంపరేచర్ ఎక్కువగా ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం జూన్ నెలలో కాబట్టి అంత టెంపరేచర్ ఏం లేదు. ముప్పై ఆరు ముప్పై ఏడు డిగ్రీలు అయితే చూపిస్తుంది. ముప్పై ఆరు ముప్పై ఏడు అనేది మామూలు నార్మల్ టెంపరేచరే కాబట్టి ఈ దారి వెంట చూసుకుంటే మోహన్ బాబు యూనివర్సిటీ వచ్చేసి తిరుపతి బస్టాండ్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మోహన్ బాబు యూనివర్సిటీ దాటిన తర్వాత ఐదు కిలోమీటర్ల దూరం వెళ్తే అక్కడ మనం కళ్యాణి డ్యామ్కి అయితే చేరుకోవచ్చు. మెయిన్ రోడ్ నుంచి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ దారి వెంట చూసుకుంటూ వెళ్తే ఈ ఈ మోహన్ బాబు యూనివర్సిటీ దాటిన తర్వాత నారావారిపల్లికి వెళ్ళే రూట్ కూడా వస్తుంది. మోహన్ బాబుకు సంబంధించిన పెద్ద హోర్డింగ్ కూడా పెట్టున్నారు. ఇక్కడ నుంచి మోహన్ బాబు యూనివర్సిటీ ఏరియా అయితే స్టార్ట్ అవుతుంది. శ్రీ సాయినాథ్ నగర్ శ్రీ సాయినాథ్ నగర్లో విద్యా సంస్థకు సంబంధించి మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి ఇది చాలా పెద్ద ఏరియా ఉంటుంది. లోపల వైపు అంతా నేను చూపించే ప్రయత్నం చేయలేదు. మెయిన్ రోడ్డు వెంట అలాగే సాయిబాబా గుడి వెంట ఏదైతే ఉందో అంతవరకు అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. లోపల ఏరియా అంతా చాలా పెద్దది, పెద్ద బిల్డింగ్స్ అయితే చాలా ఉంటాయి. ఈ విధంగా మోహన్ బాబు యూనివర్సిటీ ద్వారా చదువుకుని విద్యావంతులయ్యి ఉద్యోగాలు చేసి వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యి పెద్ద ఆఫీసర్లు అయ్యి ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు అయితే చాలా మంది అయితే ఉన్నారు. దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. మోహన్ బాబు యూనివర్సిటీ అంటే దాదాపు ఈ చిత్తూరు ఏరియా మొత్తం చాలా ఫేమస్. ఇక్కడ నుంచి సాయిబాబా టెంపుల్ వైపు అయితే వెళ్ళి అక్కడ నేను కొంత వీడియోకి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ మోహన్ బాబు యూనివర్సిటీ ప్రాంగణంలోనే ఈ సాయిబాబా టెంపుల్ని అయితే చాలా అద్భుతమైన టెంపుల్ని అయితే నిర్మించారు. దీనికి మేనేజ్మెంట్ మొత్తం కూడా మోహన్ బాబుకు సంబంధించి నడుస్తూ ఉంటుంది. ఆ సినిమాల్లో నటిస్తూనే ఇలాంటి విద్యా సంస్థలకు సంబంధించి కూడా ఆయన చాలా అయితే కృషి చేశారని చెప్పుకోవచ్చు. దాదాపు సినిమా రంగంలో దాదాపు ఆయన నలభై సంవత్సరాల పైనుంచే ఉన్నారు. అలాగే ఈ విద్యా సంస్థలకు సంబంధించి కూడా చాలా బాగా అయితే కృషి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముందు మనకి షెడ్ అయితే కనిపిస్తుంది రోడ్డు మీద. ఆ షెడ్డుకి కుడి పక్కే దారి వెంట పెద్ద సాయిబాబా టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ మేము వీడియో కోసం అడిగి చూసాము. ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది సాయిబాబాకు సంబంధించి, సాయిబాబా సేవా సమితి అని. ఇక్కడ ఇదంతా కూడా సాయిబాబా టెంపుల్కి సంబంధించిన ఏరియా. మనకి గుడి అయితే కనిపిస్తుంది. కొంచెం లోపల అడిగితే వారు వీడియోకైతే దానికి సంబంధించిన మేనేజ్మెంట్ వారైతే అందుబాటులో లేరు, ఇప్పుడు వీడియో చేసుకోవడం కుదరదన్నారు. అందువల్ల నేను బయట నుంచి ఆ టెంపుల్ ఎలా ఉందనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలాంటి టెంపుల్ మోడల్ సాయిబాబాకు సంబంధించి మీరు ఎక్కడ చూసి ఉండరు. చాలా అద్భుతమైన టెంపుల్, లోపల కూడా చాలా బాగుంటుంది. నేను మామూలుగా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాను అంతవరకే. ఇక నేరుగా మధ్యలో ఇంకెక్కడా చూపించకుండా నేరుగా కళ్యాణి డ్యామ్కి అయితే వచ్చేసాను. ఈ కళ్యాణి డ్యామ్ వ్యూ పాయింట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. చుట్టూ కూడా అందమైన కొండలు అయితే ఉంటాయి. ఎక్కడ చూసినా కొండల ప్రాంతమే ఉంటుంది. ఈ కొండల ప్రాంతంలో కూడా చాలా వెడల్పైన ఆ ఈ కళ్యాణి డ్యామ్ అయితే నిర్మించడం జరిగింది. ఇదంతా కూడా కళ్యాణి డ్యాముకు సంబంధించిన బలమైన గోడ. ఈ గోడ చాలా దూరం అయితే ఉంటుంది. నేను ప్రస్తుతం ఇటువైపు నుంచి ఒకవైపు నుంచే చూపించే ప్రయత్నం అయితే చేశాను. రెండో వైపుకి వెళ్ళటానికి ఆ పక్కన గేట్ అయితే లాక్ చేసింది, అటువైపు వెళ్ళటానికి అవకాశం లేదు.
ఇదంతా కూడా నీటు నీరు నిల్వ ఉంచుకునే నీటి నిల్వ సామర్థ్యం చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. ప్రస్తుతానికి నీళ్లు అయితే అంత ఎక్కువగా కనిపించట్లేదు, ఒక మోస్తరుగా అయితే వాటర్ కనిపిస్తున్నాయి, అంత ఎక్కువగా లేవు. ఇక్కడ నుంచి కొంచెం నీళ్ళని ఎక్కువగా చూపించే ప్రయత్నం చేశాను, దగ్గర నుంచి జూమ్ చేసి. ఒక మోస్తరుగా అయితే ఉన్నాయి. చాలా నిల్వ సామర్థ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి ఈ కళ్యాణి డ్యామ్ గనక నిండితే తిరుమల చుట్టుపక్కల, తిరుపతి చుట్టుపక్కల ఏరియాలో అన్నిటికి కూడా, ఈ తిరుపతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నింటికి కూడా రెండు సంవత్సరాలకు సరిపడా నీళ్లు అయితే కరువు తీరుస్తుందంట ఈ డ్యాము. అంత ఎక్కువ నీటి నిల్వ సామర్థ్యం కలిగిన డ్యామ్ ఇది. ఇప్పుడు ప్రస్తుతానికి వాటర్ అయితే కొంచెం తక్కువగానే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇంకా వర్షాలు స్టార్ట్ అవ్వలేదు కాబట్టి వర్షాలు స్టార్ట్ అయినప్పుడు ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగుపడి డ్యామ్ నిండాలనేది కోరుకుందాము. ఇది డ్యామ్ మీద నడిచి వెళ్ళటానికి, అటు ఇటు వెళ్ళటానికి మార్గం ఇది. ఇక్కడ గేట్ అయితే క్లోజ్ చేసి ఉంది, అటువైపు వెళ్ళటానికి మార్గం లేదు. అందువల్ల నేను ఇంకా అటువైపు వెళ్ళే ప్రయత్నం చేయలేదు. ఇది ఒక చిన్న గేట్ అనమాట. ఇటు మట్టి డొంక వైపు అయితే మేము వచ్చాము. పోలీసు శిక్షణా కేంద్రం వైపు నుంచి తార్ రోడ్డు అయితే ఉంటుంది. మేము అటువైపు నుంచి రాలేదు, మట్టి దారి వెంట. ఇక్కడైతే వ్యూ పాయింట్స్ బాగుంటాయి, దగ్గరగా చూసుకోవచ్చు అని ఇక్కడ దగ్గరగా వచ్చి చూపించే ప్రయత్నం అయితే చేశాను. చుట్టూ ఉన్న పరిసరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. చుట్టూ ఎటు చూసినా కొండలే కనిపిస్తూ ఉంటాయి. చాలా అద్భుతమైన వాతావరణం ఉంటుంది. ఎవరైనా ఇటువైపు వచ్చిన వారు ఇటు కళ్యాణి డ్యామ్ని దర్శించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను.